హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనతో ఏపీ సివిల్ సప్లైస్ డైరెక్టర్ ఆ, శివదత్త గారు మనతో ఉన్నారు. సార్, ఆ, ప్రస్తుతం పవన్కళ్యాణ్ గారు అంటే పెద్ద సెలబ్రిటీ కాబట్టి ఆయనకి కొంచెం థ్రెట్ కూడా ఉండే అవకాశం ఉంది. ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
మేము అధికారంలో లేనప్పుడే పవన్కళ్యాణ్ గారు విపరీతమైన థ్రెట్ ఉండేదండి. అప్పుడే ఆయన ఏం చేయలేకపోయారు. ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నాం, దాని తగ్గ భద్రతలు అన్నీ కూడా ప్రభుత్వం తీసుకోవాలి, తీసుకుంటుంది. అయినప్పటికీ ఆయన అధికారంలో లేని నాటి నుండి కష్టపడ్డ వ్యక్తులు ఇగో నాతో పాటు వీళ్ళందరూ ఉన్నారు, ఉన్నాము, ఉంటాము. ఖచ్చితంగా అలాంటి థ్రెట్ అనే కాన్సెప్ట్ ఇక్కడే ఉండదండి. ఆయన ప్రజానాయకుడు. జగన్మోహన్ రెడ్డి లాంటి అయితే పరదాలు కట్టుకొని, చీరలు కట్టుకొని, దుప్పట్లు కట్టించి దాక్కుని వెళ్ళాలి. పవన్కళ్యాణ్ గారు అట్లా కాదు, బహిరంగంగా వస్తారు. ఎందుకంటే ప్రజలకు మంచి చేసిన వ్యక్తి, ప్రజలకి ఏ అవసరమో ఆ యొక్క అవసరాలు తీరుస్తున్న వ్యక్తి. ప్రభుత్వంలో లేనప్పుడు, అంటే అధికారం లేనప్పుడు ఆయన సొంత నిధులు ప్రజల కోసం పంచిపెట్టిన వ్యక్తి, రైతాంగాన్ని ఆదుకున్న వ్యక్తి, పేదరికాన్ని ఆదుకున్న వ్యక్తి, వైద్య సహాయం కావాలని ఎవరైనా తలుపు తడితే క్షణం తిరగకుండా వెంటనే సహాయం అందించిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి థ్రెట్ ఏముంటుందండి? వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే పవన్కళ్యాణ్ గారిని ఏం పీకలేపారు. ఇప్పుడు ఏం పీకుతారు? ఎవరు పీకడానికి ఏం లేదు. ఇంకోటి ఏంటంటే పవన్కళ్యాణ్ గారు ఎలాంటి వ్యక్తి అంటే, మనం మనం చదువుకునే రోజుల్లో గొప్ప వ్యక్తుల గురించి చదువుకున్నాను. ఓ గాంధీ గురించో, నెహ్రూ గురించో, లేకపోతే ఓ అల్లూరి సీతారామరాజు గురించో, లేకపోతే ఇంకా ఫ్రీడమ్ ఫైటర్స్ చాలా మంది ఉన్నారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి, ఇలా ఎంతోమంది గురించి చదువుకున్నాం. రేపటి తరం పవన్కళ్యాణ్ గారి గురించి చదువుతుంది. అలాంటి వ్యక్తి పవన్కళ్యాణ్ గారు. సో కనుక ఐదు కోట్ల ప్రజానికం ఆయనకి రక్షణగా నిలబడుతున్నప్పుడు ఆయనకి థ్రెట్ ఉంటుంది చెప్పండి?
ఎంతమంది పడతారు సార్ ఈ గ్రౌండ్ లో?
ఈ గ్రౌండ్ పట్టి ఈ గ్రౌండ్లో ఎంతమంది పడతారు అన్నది పక్కనట్టండి, సభకి మాత్రం లక్షలాది మంది తరలివస్తున్నారు, కొలమానం లేనంత లక్షల మంది వస్తున్నారు. సో ఇక్కడ సభలో ఎంతమంది ఉంటారో తెలియదు, సభ బయట ఎంతమంది ఉంటారో తెలుసు, ట్రాఫిక్లో ఎంతమంది ఉంటారో తెలియదు. సో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని పవన్కళ్యాణ్ గారు సభకు వచ్చిన వాళ్ళకే కాదు, సభ కోసం బయలుదేరి దారి పొడుగున రాష్ట్రం మొత్తం కూడా నలుమూల నుంచి వస్తున్న వాళ్ళకి దారి పొడుగున ప్రతి నియోజకవర్గంలో కూడా వాళ్ళకి అందించాల్సిన ఆ భోజన సదుపాయాలు కానీ, మంచినీటి సదుపాయం కానీ, మజ్జిగ సదుపాయం కానీ, వైద్య సదుపాయం కానీ ప్రతిదీ కూడా అందజేస్తున్నారు. అలాంటి వ్యక్తి పవన్కళ్యాణ్ గారు. అందుకే మనము అంచనా వేయలేనంత మంది జనాభా వస్తారు. కానీ ఈ ఈ ప్రాంగణంలో ఎంతమంది పడతారో దానికి మూడింతల మంది బయటే ఉంటారు. అయినప్పటికీ కూడా అనేక లక్షల మంది, కోట్ల మంది టీవీల్లో చూస్తూ ఉంటారు. సో పవన్కళ్యాణ్ గారు గొప్పతనం ఏంటంటే, జనసేన పార్టీ ఆవిర్భావ సభ జరుగుతుందంటే ప్రతి ఆవిర్భావ సభకి ఆయన మాట్లాడేది ప్రతిదీ కూడా రాజకీయ సంచలనం. ఒకప్పుడు ప్రజల్ని కాపాడడానికి, వైసీపీని తరిమి కొట్టడానికి ఆయన ప్రతిదీ కూడా మాట్లాడారు. ఈ రోజు మాట్లాడబోయేది ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతి కోసం, ఆంధ్ర
మహా అయితే సైలెన్సర్ తీసి ఉత్సాహంతో ఏదో చేయగలరు తప్పించి వైసీపీ నాయకులాగా అవినీతి అయితే చేయలేరు కదండి.
కేవలం మాకు యువకుల్లో ఉన్న చిన్నపాటి ఆనందం ఏంటి అంటే, మాకు చిన్న ఆనందం వస్తే బండి స్పీడ్గా వెళ్ళటం, ఇది దేశానికి పెద్ద ప్రమాదం కాదు. కానీ వైసీపీ నాయకుల్లాగా, వైసీపీ లీడర్స్ లాగా అవినీతి అయితే చేయలేరు కదండి. సో దాని గురించి అది స్టంట్లు అంటే మీరు నెక్స్ట్ టైం నుంచి స్టంట్లు అనే పదం వైసీపీ నాయకులు అవినీతి చేశారు చేశారా, దాన్ని స్టంట్లు అనండి. కేవలం ఉత్సాహంతో చేసి ఏదో ఆనందంతో చేసి, అంటే మా ఆనందాన్ని ఇంక వేరే విధంగా మేము ఎక్స్ప్రెస్ చేయలేమండి. మాకు తెలిసిన ఆనందం ఏంటంటే కొద్దిపాటి ఆనందం, ఏదో బండి అలా సైలెన్సర్లు తీసి వెళ్ళటం చేయటం. ఇప్పుడు సహాయం విషయంకి వచ్చింది అనుకోండి, బైక్ సైలెన్సర్లు తీసి రోడ్ల మీద ఆనందంతో కోలాహలంతో వెళ్ళటమో తెలుసు, ఎవరికైనా ఆపదంటూ వచ్చిందంటే అడ్డంగా నిలబడిపోవడం తెలుసు. అది మాత్రమే పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు తెలిసిందండి. అవినీతి చేయటం అది ఇలాంటి అవి స్టంట్స్ అంటారు, అలాంటివి అయితే మాకు తెలియదు.
సార్, ఇప్పుడు ఎ- ఎక్కడ చూసుకున్నా కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఇటు కాకినాడ నుంచి అమలాపురం ఎక్కడ చూసినా జనసేన ఫ్లెక్సీలే కనబడుతున్నాయి. మీరు ఇక్కడ కాకినాడ నుంచి వచ్చిన ఇటువైపు తునివైపుకి వెళ్ళినా ఆ ఎర్ర జెండాలతో నిండిపోయింది. ఎందుకు ఇంత హడావుడి చేస్తున్నారంటే ఏం చెప్తారు?
ఉగాదికి వచ్చేటప్పుడు ప్రతి ఇంట్లోని వేప పచ్చడి ఎలా వాడతారండి? సో అది ఒక సాంప్రదాయం. అలాగే జనసేన పార్టీ ఆవిర్భావ సభ అంటే ప్రతి ఒక్క జన సైనికులకి ఒక పండుగ అండి. సో ఆ పండుగని ఏ విధంగా మనం బయట చూపించాలి అంటే ఇలా ఫ్లెక్స్ల రూపంలో, జెండాల రూపంలో, ఇదే కదండి. సో ప్రతి చోట కూడా మాకు జన సైనికులందరికీ, జనసేన కుటుంబీకులందరికీ కూడా ఒక పండగ లాంటిది. సో ఆ పండగకి సంబంధించిన ప్రతి చోట కూడా మాకు ఆ రిప్రజెంటేషన్ కనిపించాలని చెప్తాను. ఆ ఫ్లెక్స్లు అవన్నీ కూడా మనం వాడటం.
సార్, ఇప్పటి వరకు చాలా ఆవిర్భావ సభలు జరిగాయి. ఆ, అప్పుడైతే జనసేన సింగిల్ గా ఉంది, ఇప్పుడైతే కూటమిలో ఉంది కాబట్టి ఆ కూటమి నాయకులు అంటే అటు బీజేపీ నుంచి కానీ ఆ, ఇటు టీడీపీ నుంచి కానీ ఎవరైనా వచ్చే అవకాశం ఉందా?
వస్తారు.
అంటే వచ్చే వాళ్ళు వస్తారండి. పర్టికులర్గా ఎక్స్క్లూజివ్గా ఇది ఏంటంటే జనసేన పార్టీకి సంబంధించింది కాబట్టి పార్టీలో సంబంధించిన నాయకులందరూ కూడా మ్యాండేట్గా ఇక్కడ ఉండటం అనేది సో మా పార్టీకి సంబంధించిన కార్యక్రమం మ్యాండేట్. సో కూటమికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా వాళ్ళు రావచ్చు, రాకపోవచ్చు, బట్ ఎక్స్క్లూజివ్గా మా పార్టీ ఆవిర్భావ సభ కాబట్టి సో మేము ఎక్కువ సంఖ్యలో అయితే పాల్గొంటాం.
సార్, మీకు వచ్చిన సమాచారాన్ని బట్టి ఏ ఏ విషయాల మీద పవన్ కళ్యాణ్ గారు ప్రసంగించబోతున్నారు?
అంటే అది ఆయన మాట్లాడేది అంటే మరీ ముఖ్యంగా ఇక్కడ pithapuram లో పెట్టడానికి కారణం ఏంటంటే ఇప్పుడు వరకు pithapuram చరిత్రలో ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు, ఎంతమంది ఎంపీలు ఉన్నా, ఎంత మంది ఉన్నా కానీ ఈ పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత pithapuram ఏ విధంగా అభివృద్ధి చెందింది అనేది దాంట్లో మనం ఎక్స్ప్రెస్ చేస్తే, అంటే ఇప్పటి వరకు చాలా మంది రాజకీయంగా ఎమ్మెల్యేలు అయినా కానీ వాళ్ళు ఏ విధంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారనేది జస్ట్ ఏదో ఎలక్షన్ టైంలో చెప్పుకుంటూ ఉంటారండి. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు చాలా తక్కువ టైం స్పాన్ లో ఎంత అభివృద్ధి చేశారనేది ఒక ఏదైనా విజువలైజ్ రూపంలో ఆ డీటెయిల్స్ మొత్తాన్ని కూడా పెడితే బాగుంటుందని చెప్తాను మా ఆలోచన.
సార్ చెప్పండి, ఫైనల్ గా ఈ ఆవిర్భావ సభ గురించి ఏం చెప్పాలి?
సార్, ఓవరాల్గా ఆంధ్ర రాష్ట్రానికి ఇది ఒక పండగ. మార్చి పద్నాలుగు అనేది ఒక పండుగ. ఎందుకంటే అధికారంలో ఉన్నా లేకపోయినా పార్టీ ఏదైనా సరే పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా అభిమానించే వాళ్ళు రాష్ట్రంలో అన్ని పార్టీల్లో ఉన్నారు, అన్ని కులాల్లో ఉన్నారు, అన్ని మతాల్లో ఉన్నారు. సో అది మనం పిలిచినా పిలవకపోయినా ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తారు. ప్రతి ఒక్కరిని గౌరవించే విధంగా, ప్రతి ఒక్కరిని చూసుకునే విధంగా మేమంతా కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. సుమారు ఈ ఆవిర్భావ సభకి ఆరు వందల యాభై మంది పైన సభ్యులతో కమిటీలు వేశారు. ఈ కమిటీలన్నీ కూడా సభ సజావుగా జరగడానికి, వచ్చిన ప్రజానీకాన్ని క్షేమంగా తిరిగి వెళ్లేందుకు చూసుకోవడం కోసం అన్ని విధాలుగా కష్టపడుతుంది. పవన్ కళ్యాణ్ గారి కోసం ప్రత్యేకంగా మీరు అన్నట్టుగా బైకుల మీద జెండాలు కట్టుకొని, పెట్రోల్ వాళ్ళ సొంత డబ్బులతో కట్టించుకొని వాళ్ళు చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా క్షేమంగా తిరిగి వెళ్ళేందుకు అన్ని విధాలుగా సూచనలు ఇస్తూ ఉంటారు నాయకులందరూ కూడా. కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఎంతమంది వచ్చారనేది కాదు, ఒక్కరికి చిన్న గాయం తగిలినా సరే ఆయన మనసు చాలా నొచ్చుకుంటుంది, ఆయన చాలా బాధపడతారు.
చాలా మంది చెప్పారు కూడా.
ఆయన ఎందుకనంటే మన వల్ల ఒకరికి ఎటువంటి హాని కలగకూడదని ఆలోచించే వ్యక్తి. సో మనం కార్యక్రమానికి వచ్చి అందరూ క్షేమంగా వెళ్ళాలి, ఒక పండగ వాతావరణంలో ఉన్నారు అందరూ, ఆ ఆనంద సమయంలో ఏ కుటుంబంలో కూడా బాధ నిండకూడదని చెప్పి తెలియపరుస్తుంటారు. మరి మీడియా వారి యొక్క ప్రతి ఒక్క సహకారం జనసేన పార్టీకి అందుతుంది. మరి మీరందరూ కూడా మాకు అండగా నిలబడుతున్నారు. మీ ద్వారా మేము ప్రజలు తెలియపరిచేది ఒకటే, అందరూ కూడా ఆ ఇందులో భాగస్వాములు అవి ఈ సభను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
Thank you sir.
Janasena Avirbhava Sabha అనే కంటే ఇది మా అందరి ఆనందోద్భవ సభ కింద మేము భావిస్తున్నాము. ఇంత గొప్పటి అవకాశం మాకు pithapuram ప్రజలు పవన్ కళ్యాణ్ గారికి అందించారు. పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ మాకు తిరిగి అందించారు. చాలా సంతోషంగా ఉంది ఈ సభ ఇక్కడ జరగడం. అందరూ కూడా మొత్తం దేశం మొత్తం అంతా ఈ సభ గురించి ఎదురు చూస్తుంది ఎప్పుడెప్పుడని. ముఖ్యంగా మా pithapuram నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ సభకి ఎప్పుడు వస్తామా, మా దేవుని ఎప్పుడు చూస్తామని అందరూ కూడా చాలా ఆరాటంగా ఉన్నారు.
మేడం, జనసేన పార్టీలో చూసుకుంటే మహిళలకి ఎలాంటి ప్రాధాన్యత ఉంది?
జనసేన పార్టీనే కాదండి, అసలు పవన్ కళ్యాణ్ గారి దృష్టిలోనే మహిళలకి పెద్దపీట ఉంది. ఆయన ఎప్పుడు కూడా ముందు మహిళలు గౌరవిస్తారు, తర్వాత ఏదైనా చెప్తారు. ఈ రోజు మేము మహిళలు ఇంట్లో ఎన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నా సరే ఈ రోజు బయటకు వచ్చి మేము తిరుగుతున్నాం అంటే అదొక పవన్ కళ్యాణ్ గారి కోసం అండి. నిజంగా ఈ సభ జరగడం మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి సభ జరుగుతుందని మా అధినేత ఎప్పుడో చెప్పారు. అది ఈ రోజు మా కల నెరవేరింది. మా నిజాన్ని మేము అందరూ చూడబోతున్నాం. ఇలాంటి సభలు మరెన్నో మరెన్నో జరుపుకుంటాం. క్యాలెండర్ లో ఎన్ని పండుగలు ఉన్నాయో తెలీదు. జనసేన పార్టీ విన్నింగ్ లో ఇంకా అనేక రకమైన పండుగలు చేసుకుంటామని మనస్ఫూర్తిగా చెప్పుకున్నాం.
మేడం చెప్పండి, ఇప్పటి వరకు చాలా ఆవిర్భావ సభలు అయితే జరిగాయి, ఇదే ఎందుకు అంత స్పెషల్?
ఇదే ఎందుకు అంత స్పెషల్ అంటే అండి, ఇప్పుడు ఆయన pithapuram నియోజకవర్గం తరపున ఎమ్మెల్యేగా గెలిచి ఆయన డిప్యూటీ సీఎం అయ్యి ఆంధ్ర రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయ్యి అవడం ఈ pithapuram నియోజకవర్గం తరపునే కాబట్టి మరి ఈ pithapuram నియోజకవర్గంలో ఇది ఒక ప్రత్యేకమైన సభగా నిర్వర్తించుకోవచ్చు.
అదే ఏర్పాట్లన్నీ జనసేన నాయకులు దాదాపు ఒక ఆ, పది రోజులుగా ఇక్కడే ఉండి చేస్తున్నారు. అంటే ఆ, మీరు ముందు ఎలా అయితే పవన్ కళ్యాణ్ గారికి అధికారం అది రాకముందు ఎలా అయితే ఏమీ తీసుకోకుండా కష్టపడ్డారో ఇది కూడా అలాగే చేస్తున్నారండి?
అఫ్ కోర్స్ అండి, ఎందుకంటే ఆయన అధికారంలోకి రావాలని చెప్పి అనేక పోరాటాలు, అనేక మీటింగ్స్ అరేంజ్ చేయించుకోవడాలు, లేకపోతే ఏ ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా పవన్ కళ్యాణ్ గారు గెలవాలి, ఆయన అత్యంత మెజారిటీతో గెలవాలని చెప్పి ఎలక్షన్ లో తిరగడం ఏమి, అంతకుముందు ఎన్నో పోరాటాలు ఇక్కడ దగ్గరుండి చేయడం జరిగింది. మరి అన్ని అన్నిటికీ కూడా ఈ రోజు ఇది ఒక పెద్ద పండగలాగా మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం అండి.
అంటే ఇక్కడ చూసుకుంటే చాలా భారీ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు మేడం. ఏ- ఇంతకుముందు ఇలాంటి సభలకి ఎక్కడా లేనంత సెక్యూరిటీ కానీ, ఇన్ని భారీ గేట్లు కానీ, ఇదంతా ఎందుకంటారు అసలు?
మరి అంటే బిఫోర్ ఎలక్షన్స్ ఆయన ఒక పార్టీ అధ్యక్షులండి. ఇప్పుడు మరి ఆ, మన ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం అయి ఉన్నారు. అలాగే మరి pithapuram నియోజక ఎమ్మెల్యేగా ఆయనకున్నటువంటి ప్రోటోకాల్ యాజ్ యూజువల్ గా ఉంటుంది కదండి. మరి గవర్నమెంట్ లో ఉన్నప్పుడు మనం కొన్ని ప్రికాషన్స్ కూడా తీసుకోవాలి, అలాగే ప్రోటోకాల్ వైజ్ కూడా ఉంటుంది. అందుకని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన, జై జనసేన.